Electronic media print media అందరికీ కూడా జై భీములు, నమస్సుమాంజలు. ఈ కార్యక్రమం ప్రెస్ మీట్లో పాల్గొంటున్నటువంటి గౌరవ ఎమ్మెల్యే జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్యరావు అన్నగారికి, గౌరవ సభ్యులు రాంబాబు నాయక్ గారికి, మరి స్రవంతి మాజీ జడ్పీ స్రవంతి అరవింద్ రెడ్డి గారికి, భూమన్న గారి సజ్జాపూర్ గ్రామానికి రావడం జరిగింది. మరి బేగారు రాములు ఇల్లు కూలగొట్టిన దాని విషయంలో మేము గ్రామానికి వచ్చి చూసి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ కలెక్టర్ గారికి ఎస్పీ గారికి కలిసి కలెక్టరేట్ పోయి ఇక్కడి నుంచే కలెక్టరేట్ పోయి మరి క్లియర్ కట్గా చెప్పిన, గ్రామ కార్యదర్శి తప్పు చేసిండు, ఆయన చర్యలు తీసుకోవాలి.
కదలకన్నా.
అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారు కూడా తప్పు చేసిండు, ఆయన చర్యలు తీసుకోవాలి. ఆ ఇల్లు కూలగొట్టే సమయంలో ఇద్దరు కానిస్టేబుల్ ఊళ్ళో గ్రామంలో ఉన్నారు, గ్రామంలో కానిస్టేబుల్ ఉండాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అని కూడా ఎస్పీ గారు చెప్పినాం. అక్కడ నుంచే ఐజీ గారితో కూడా మాట్లాడినా, ఐజీ గారు కూడా నేను లీవ్లో ఉన్నా, రాగానే తప్పకుండా చర్యలు తీసుకుంటా అని చెప్పి ఐజీ గారు చెప్పిండ్రు. మరి ఆయన కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఈరోజు బేగర్ రాములు కుటుంబానికి వారి యొక్క పరిహారం ఇచ్చేందుకు చెల్లింపు కోసం రావడం జరిగింది. నేను ఒకటే అంటున్నా, మరి పోలీస్ శాఖ ఇంత నిర్లక్ష్యంగా ఉంటే దేనికి సంకేతమని అడుగుతా ఉన్నా. ఇప్పుడు కక్షిదారుడు వచ్చి నాకు అన్యాయం జరిగింది అని పోలీస్ స్టేషన్కి వస్తే దాన్నే ఇంకో డేట్లు వేసి ఇంకా ముందు టైం వేసి మరి ఎస్ఐ గారు ఇంత పక్షపాతంగా ఆటంకం కల్పిస్తున్నాడు, ఆటంకం కల్పిస్తాడు, కాలు పట్టుకుంటుండు ఫోటోలో మిషన్ అయితే కాలు పట్టుకున్న వ్యక్తిని పోయి బేగర్రామును కేసు చేయడము ఈ దుర్మార్గమైన చర్య. ఎస్సీ ఎస్టీ కమిషన్ ఊరుకుండదు. వాళ్ళ ఎస్ఐని సస్పెండ్ చేసేంత వరకు, ఆ సెక్రటరీ సస్పెండ్ చేసే వరకు అవసరం డిఐజీని కలుస్తా, డీజీపీని కలుస్తా, ముఖ్యమంత్రి కలుస్తా, ఈ జిల్లా మంత్రి ఇన్ఛార్జ్ మంత్రి ఉన్నాడు, తర్వాత ఈ జిల్లా మంత్రి ఉన్నాడు, మరి దళితులే ఉండి దళితులకు అన్యాయం చేస్తుంది నిద్రపోతున్నారు మంత్రులని నేను ప్రశ్నిస్తా ఉన్నాను ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్గా. మీరు ఏం చేస్తున్నారు? సజ్జాపురం జరుగుతున్నట్టు మారణహోమం ఏంది? ఈ జహీరాబాద్ జరుగుతున్న మారణహోమం ఏంది? ఇది దీనికి ఎవడు బాధ్యుడు? తప్పకుండా చర్యలు తీసుకోవాలి. ఎస్ఐ పక్షపాత ధోరణి ఉన్నది ఆయనకు. మొన్ననేమో ఎస్ఐ నాకు గీనాకు దొరకొచ్చింది రోడ్ల, ఇప్పుడు నన్ను కావాలనుక గుంతలు రోడ్డు కదా. ఏంది ఏమి ఎస్ఐ గారు ఏంది పద్ధతి ఆయనదేమన్నా ఏమనుకుంటున్నాను ఎస్ఐ? ఎందుకా గౌరవం అంతా తమాషాలు చేస్తున్నా, నాటకాలు చేస్తున్నా పోలీస్ శాఖ అంతా? మీ సంగతి అంతా చూస్తే ఒక్కనొక్కని ఏమనుకుంటున్నారు మీరు? ఒక్కనే నేను అంటున్నా, ఎస్ఐ కానీ సెక్రటరీ కానీ ఇటువంటి చర్యలు చేస్తే, కమిషన్లు చేస్తే మరి మీ సంగతి ఏమైతే కేసీఎస్ కమిషన్ మరి మేము పడగా ఇప్పితే మరి మీ సంగతి ఏమైతే భస్మైపోతారు మీరు అందరూ. అది పద్ధతి కాదు. నేను సమన్వయం పాటిస్తున్నా. గ్రామానికి వచ్చి మనతో కలిసి ఉండాలి, పద్ధతి కాదు. అన్నది మనం అన్న తమ్మి అని మన ఊళ్ళలో ఉంటాం మనం. మీ వాతావరణం విడగొట్టద్దు, మన మంచితో కావద్దని శాంతంగా పూర్వకంగా పోతే మళ్ళీ తెల్లారే వచ్చి ఎస్ఐ వాళ్ళ మీద ఉదయగణం వాళ్ళ మీద కేసు పెడతాడు, సిగరెట్ అప్లికేషన్ ఇస్తాడు పాత టైంలో. ఏంది ఇది? సిగరెట్ సంగడికి వచ్చి సార్ నేను కూడా ఎస్టీ సార్, సార్ నాకు దయపెట్టమని కడుపు తల పెడతాడు కలెక్టర్ ఆఫీస్లో. ఉంటే ఈ గ్రామంలో ప్రభుత్వంలో ఇల్లు కూడా కొట్టాలి, అప్పుడు నేను ఒప్పుకుంటా. కానీ ఒక బేర్రామ్ మీద కక్ష ఉంటుంది, ఇంకో మీద కక్ష ఉంటుంది, ఓటు మీద కక్ష ఉంటుంది. ఇదేం ప్రజాస్వామ్యం అండి? అంటే అంబేద్కర్ ఇచ్చిన ఓటు హక్కును స్వతంత్రంగా వేసే హక్కు లేదా ఎస్సీలకు? డెబ్బై తొమ్మిది సంవత్సరాల తర్వాత కూడా ఓటు హక్కు వినియోగించుకుంటే మరి వచ్చి మేము బెదిరిస్తాం, మేము అహంకారం చూపిస్తాం, మేము అగ్రవర్ణం, ఇదేం పద్ధతి అండి? ఇక్కడ ఉన్నదా ఇది?
ఇది మంచి పద్ధతి కాదు. నేను తీవ్రంగా హెచ్చరిక చేస్తున్నా, ఖబర్దార్ ఇటువంటి పని చేసే వాళ్ళందరినీ బేర్రాములు కూడా తప్పక ఇల్లు నిర్మాణం చేసుకోవాలి. అక్కడ నీ ఇల్లు ఆపుతారు ఆపని అప్పుడు చూస్తాం మేము. నీ ఇల్లు ఆపే పరిస్థితి ఉంటే ఈ గ్రామంలో ఎన్ని ఊరు ఊరు మొత్తం భూముల ప్రభుత్వ విధాల ఇల్లు నేను కూలగొట్టాలి అంతే, ఎవరిదైనా. సంఘటన చూస్తూ ఉంటే చాలా బాధ. ఆయన ఏం మాట్లాడుతుండు భాష నా నోటికి.